కడుపుకి హాయినిచ్చే చద్దన్నం ప్రిపరేషన్. ముందుగా మనం మెత్తగా ఉడికించుకున్న అన్నాన్ని ఇలా ఒక మట్టి పాత్రలో పెట్టేసుకుని దీంట్లోనే కొంచెం రైస్ మునిగేంత వరకు వాటర్ వేసుకుందాం. రైస్ మునిగేంత వరకు వాటర్ వేసుకుని దీంట్లో గ్లాసుడు పాలను కూడా వేసుకుని తోడవడానికి పెరుగు వేసుకుందాం. కొంచెం ఎక్కువ పెరుగే పడుతుందండి ఇది బాగా తోడుకోవడానికి. దీనిపైన ఇలా ఒక ఉల్లిపాయ తీసుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఇలా అన్నం పైన పెట్టేసుకుందాం. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా పెట్టేసుకుందాం. దీనిని అరిటాకుతో కవర్ చేసుకుని పైన ఒక మూత పెట్టేసుకుందాం. నైట్ అంతా ఇది ఊరి పొద్దున్నే దీనిని తాలింపు వేసుకుని తింటే చాలా టేస్టీగా టేస్టీతో పాటు కడుపు కూడా హాయిగా ఉంటుంది.
మనం రాత్రి చేసిన ఈ చద్దన్నం ఎలా తోడుకుందో చూద్దాం. చాలా గట్టిగా తోడుకుందండి. దీంట్లో సాల్ట్ వేసుకొని తింటే కడుపుకి ఎంతో హాయిగా ఉంటుంది.